Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practicing in Warangal, Geetha hospital, Warangal. Breast feeding గురించి చాలామందికి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఈ ఒక్క వీడియో చూస్తే మీకున్న అనుమానాలన్నీ కూడా తీరు. మీరు డెలివరీ అయ్యారు, అది నార్మల్ డెలివరీ అనుకోండి, ఒక గంట తర్వాత మీరు ఫీడింగ్ ఇవ్వచ్చు. అదే మీకు సి సెక్షన్ అయింది అనుకోండి, రెండు గంటల తర్వాత నుంచి మీరు ఫీడింగ్ స్టార్ట్ చేయవచ్చు. కాకుంటే చాలామంది ఆపరేషన్ తర్వాత అంత ఫిట్గా ఉండరు కాబట్టి వెంటనే బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేయరు. మీరు ఫీడింగ్ స్టార్ట్ చేయడానికి ముందు, ఫీడింగ్ ఇచ్చిన తర్వాత మీ బ్రెస్ట్ని శుభ్రంగా చల్లటి నీళ్ళతో వాష్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే ఫీడింగ్ స్టార్ట్ చేయాలి. ఫీడింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా మీరు నిటారుగా కూర్చోండి. అవసరమైతే వెనక కూడా సపోర్ట్కి ఒక పిల్లో తీసుకోండి. ఒడిలో పెట్టుకోవడానికి బ్రెస్ట్ ఫీడింగ్ పిల్లోస్ కూడా దొరుకుతున్నాయి, అవి కూడా మీరు పెట్టుకోవచ్చు. ముందుగా మీరు బేబీని మీ మోచేతి మీద ఇలా వేసుకుని బాగా దగ్గరికి తీసుకోవాలి. వాళ్ళ చిన్ను మీ బ్రెస్ట్కు తగులుతూ ఉండాలి. బేబీని ఇలా మీరు పెట్టుకున్నప్పుడు బేబీ చెవు, షోల్డరు, హిప్పు ఈ మూడు కూడా ఒకే లైన్లో ఉండాలి. మీరు బిడ్డను దగ్గరికి తీసుకున్నప్పుడు బేబీ చెస్టు మీ చెస్టు ఒకదానికొకటి తగులుతూ ఉండాలి. బిడ్డకు మీ స్తనాన్ని వాళ్ళ నోటిని బాగా ఓపెన్ చేసి మొత్తంగా వాళ్ళ నోట్లోకి మీరు డైరెక్ట్ చేయాలి. ఇలా చేసి నిప్పల్ని మాత్రమే కాకుండా నిప్పుల వెనుక ఉండే నల్లటి భాగం, దాన్ని మేము ఏరియోలా అంటాం, దాన్ని కూడా బేబీ నోట్లోకి పూర్తిగా పోయేంత వరకు మీరు నోట్లోకి చొప్పించాలి. ఇలా చేసి మెల్లగా వాళ్ళకి సకింగ్ని అలవాటు చేస్తూ ఉండాలి. ఇలా సక్ చేసినప్పుడు మాత్రమే ఆక్సిటోసిను, ప్రొలాక్టిన్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మిల్క్ ప్రొడక్షన్ అనేది బాగా ఎక్కువైతూ ఉంటుంది. డెలివరీ అయినాక బిడ్డను బాగా దగ్గరికి తీసుకోవాలి. ఎక్కువసేపు మీరు హ్యాండిల్ చేస్తూ ఉండాలి, బిడ్డను ముద్దాడుతూ ఉండాలి. స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అనేది కంపల్సరిగా మెయింటైన్ చేయాలి. కొంతమంది డెలివరీ అయిన తర్వాత బిడ్డను ఎవరికో ఇస్తూ ఉంటారు. పాలు తాగించాల్సిన అవసరం వచ్చినప్పుడు మాత్రమే బిడ్డను దగ్గరకు తెచ్చుకుంటారు. అలా కాదు, స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని మేము కంగారు థెరపీ అంటాము. ఇక్కడ తల్లికి బిడ్డకు ఒక ఎమోషనల్ బాండ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ న్యూరలాజికల్ రిఫ్లెక్స్ ద్వారా ఆక్సిటోసిన్ రిలీజ్ అయ్యి హార్మోన్ ప్రొడక్షన్ వల్ల బ్రెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ కూడా ఎక్కువైతూ ఉంటుంది. సి సెక్షన్ అయ్యింది అనుకోండి, మీరు కూర్చోలేకపోతే ఒక పక్కకు తిరిగి కూడా మీరు బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. పాలిచ్చిన తర్వాత వెంటనే బేబీని పడుకోబెట్టద్దు. పాలిచ్చిన తర్వాత మీరు మీ భుజం మీద వేసుకొని వాళ్ళు త్రేపినాక, అంటే దాన్నే బర్పింగ్ అంటాం మేము, వాళ్ళు పాలు తాగేటప్పుడు ఎయిర్ను కూడా లోపలికి సక్ చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి పొట్టలో నొప్పి కూడా వస్తుంది. దీన్ని మేము అబ్డామినల్ కాలిక్ అంటాము. సో మన పొట్ట ఉబ్బరం బాగా టెన్స్గా ఉంటుంది. అదే మీరు పాలు ఇచ్చిన తర్వాత మీ భుజం మీద వేసుకొని వాళ్ళని కాసేపు జోకొట్టినట్టు చేస్తే వాళ్ళకి ఆ ఎయిర్ అంతా కూడా బయటికి వాళ్ళు ఎక్స్పెల్ చేస్తారు. దాంతోపాటు కొంచెం మిల్క్ కూడా బయటకు వస్తూ ఉంటుంది. ఇది ప్రమాదం కాదు. ఇలా చేసిన తరువాతనే మీరు వాళ్ళని పడుకోబెట్టాల్సి ఉంటుంది. మీరు రాత్రిలో పాలిస్తూ ఉండి మీకు అట్లా చేయడానికి ఓపిక లేకపోతే మీ అటెండర్ కన్నా ఇవ్వండి. ఈ విషయాన్ని మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే కొన్నిసార్లు మిల్క్ వామిట్ అయ్యి, కొన్నిసార్లు అది రీగర్జిటేట్ అయ్యి లంగ్స్లో కూడా వెళ్తూ ఉంటుంది. ఇదివరకు ప్రెగ్నెన్సీలో మీకు పాలు తక్కువ ఏర్పడ్డాయి, ఈసారి కూడా వస్తాయో రావో ఇలాంటి భయాలు ఎవరికైనా ఉంటే ముందుగానే మీ డాక్టర్తో సంప్రదించి దీని గురించి కూడా క్లారిటీ తెచ్చుకోండి. కొంతమందికి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇష్టం ఉండదు. ఇటువంటి తల్లులు కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాము. మామూలుగా ఒక రోజుకి బ్రెస్ట్ మిల్క్ ఐదు వందల నుంచి తొమ్మిది వందల ఎంఎల్ ప్రొడక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. మీరు ఈ లాక్టేటింగ్ పీరియడ్లో మామూలుగా తీసుకునే క్యాలరీస్ కన్నా ఏడు వందల యాభై క్యాలరీలు అదనంగా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రెగ్నెన్సీలో కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ క్యాలరీలు తీసుకోవాలి. వాటర్ కూడా మామూలుగా తాగే water three to four litres కన్నా అదనంగా ఒక లీటర్ వాటర్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. Folic acid, iron, calcium, protein వీటినన్నింటిని కూడా మీరు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు పాలు ఇచ్చేటప్పుడు మీ బోన్ మినరల్ డెన్సిటీ అనేది చాలా తక్కువ అయిపోతూ ఉంటుంది. తిరిగి ఇది మళ్ళీ నార్మల్కి రావడానికి మీరు పాలు ఇవ్వడం ఆపిన వన్ ఇయర్కి నార్మల్ అవుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు పాలు ఇచ్చేటప్పుడు తప్పకుండా కాల్షియం ట్యాబ్లెట్లను తీసుకోండి. చాలామంది డెలివరీ అయినాక సూచర్ రిమూవల్కి వస్తారు, ఆ తర్వాత ఒక్క విజిట్కి వస్తారు, తర్వాత డాక్టర్ల దగ్గరికి రానే రారు. వీళ్ళు కాల్షియం ట్యాబ్లెట్లు కూడా వాడుకోరు. మనకు మిల్క్ ప్రొడక్షన్ అవ్వాలి అంటే కాల్షియం అనేది తప్పనిసరి. కాకుంటే బాడీ మిల్క్ ప్రొడక్షన్కి కావలసిన కాల్షియంని చాలా తెలివిగా దగ్గరలో ఉన్న బోన్స్ నుంచి తీసుకొచ్చుకొని మిల్క్ ప్రొడక్షన్ చేస్తూ ఉంటుంది. ప్రొడక్షన్ మాత్రం ఆపదు. ఇలా జరగడం వల్ల మీ బోన్స్ అన్నీ కూడా గుల్లబారినట్టు అయ్యి చాలా పెలుసుగా తయారవుతాయి. వీటికి పటుత్వం బాగా తగ్గిపోతుంటుంది. చిన్న చిన్న ఇంజరీస్ కూడా కొన్నిసార్లు ఫ్రాక్చర్స్ కూడా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కాల్షియం ట్యాబ్లెట్లు తీసుకోవడం అనేది ఆపకండి. మరి మీరు బ్రెస్ట్ మిల్క్ ఇస్తున్నారు, మరి మీ బేబీకి మీ ఫీడింగ్ సరిపోతుందా? అది మీకు ఎలా తెలియాలి? ఒకవేళ అండర్ ఫీడింగ్లో మీ బేబీ ఉంటే వీళ్ళు చాలా ఇరిటబుల్గా ఉంటారు, నిద్ర సరిగ్గా పోరు. ఎందుకంటే వీళ్ళకి ఆకలిగా ఉంటుంది కాబట్టి. కాన్స్టిపేషన్ కూడా వస్తూ ఉంటుంది, మలబద్ధక సమస్యలు వస్తూ ఉంటాయి. రోజులో వీళ్ళు ఆరు నుంచి ఏడు సార్లు మూత్ర విసర్జన చేస్తూ ఉంటారు. కానీ ఇటువంటి బేబీస్ చాలా కొద్దిగా యూరిన్, చాలా హై కలర్డ్ యూరిన్ని పాస్ చేస్తూ ఉంటారు. వీళ్ళ బరువు కూడా పెరగాల్సినంత బరువు పెరగరు. ఇటువంటి ఇవన్నీ మీరు నోటీస్ చేసినప్పుడు మీరు డాక్టర్లను సంప్రదించి ఆర్టిఫిషియల్ ఫీడింగ్ కూడా వెళ్ళవచ్చు. కాకుంటే ఆర్టిఫిషియల్కు ఫీడింగ్కి వెళ్ళినప్పుడు మీరు బాటిల్ ఫీడింగ్ ప్లస్ బ్రెస్ట్ ఫీడింగ్ని కలిపి కంబైన్డ్గా ఇవ్వకూడదు. మీరు ఆర్టిఫిషియల్ ఫీడింగ్లో వీళ్ళు సీసాతో తాగినప్పుడు ఆ రబ్బరు నిప్పెల్ని చక్కగా స్క్వీజ్ చేసి చాలా ఫాస్ట్గా తాగేస్తూ ఉంటారు. అదే మనకు బ్రెస్ట్ ఫీడింగ్లో అయితే ఇక్కడ వీళ్ళు నిప్పెల్ని నొక్కాలి, తర్వాత ఏరియోలాను కూడా నొక్కి పట్టి ఎక్కువ ప్రెషర్ అప్లై చేసినప్పుడు మాత్రమే వీళ్ళకు సకింగ్ అనేది సాధ్యమవుతుంది. సో బాటిల్ ఫీడింగ్తో కంపేర్ చేస్తే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా డిఫికల్టీగా ఉంటుంది. పిల్లలు ఒక్కసారి బాటిల్ ఫీడింగ్కి అలవాటు పడినప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ని ఇష్టపడరు. అటువంటప్పుడు వీళ్ళు ఫీడింగ్ మీరు ఆపేశారు, వాళ్ళు తాగడం లేదు అనుకోండి, తర్వాత మీ పాలు కూడా ఆగిపోతాయి. కాబట్టి మీరు ఆర్టిఫిషియల్ ఫీడింగ్ ఇవ్వదలుచుకున్నప్పుడు పాలాడుతో కానీ లేదు స్పూన్తో కానీ వాళ్ళకు తాగిపిస్తూ ఉండండి. బ్రెస్ట్ కేర్ని మీరు ఎలా తీసుకోవాలి? మంచి థిక్గా ఉండే బ్రాస్లెట్స్ని, కంఫర్టబుల్గా ఉండే వాటిని మీరు ఎంచుకోండి. ఈ బ్రెస్ట్కి సపోర్ట్గా తీసుకోండి. చాలామంది బ్రాస్లెట్స్ వేసుకోరు. దీనివల్ల ఈ పాలతో బరువుగా ఉండిన ఉండిన బ్రెస్ట్ సాగింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని ప్రివెంట్ చేయడానికి సపోర్ట్ అనేది కంపల్సరీ. తర్వాత మీరు పాలు ఇవ్వడానికి ముందు, పాలు ఇచ్చిన తర్వాత బ్రెస్ట్ని శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి. మీరు పాలిచ్చేటప్పుడు బిడ్డ నోట్లో ఈ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. వీళ్ళు నిపెల్ని, ఏరియోలాను ప్రెస్ చేసేటప్పుడు ఆ వీళ్ళు దవడలతో పట్టి తాగుతారు కాబట్టి కొన్నిసార్లు ఆ దవడలు మార్క్స్, చిన్న చిన్న మార్క్స్ ఈ నిపెల్ మీద ఏర్పడుతూ ఉంటుంది. అక్కడ ఈ బిడ్డల నోట్లో ఉండే బ్యాక్టీరియా అక్కడ జమ అయ్యి అక్కడ ఇన్ఫెక్షన్ని కాజ్ చేస్తూ ఉంటుంది. దీన్ని మేము మ్యాస్టైటిస్ అని అంటాము. కొన్నిసార్లు క్రాకింగ్ ఆఫ్ the nipple కూడా వస్తుంది, క్రాక్స్ ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా కొన్నిసార్లు ఈ ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువైనప్పుడు బ్రెస్ట్ యాబ్సెస్ అంటే చీముగడ్డలు కూడా తయారవుతూ ఉంటాయి. ఇలాంటివి మీరు నోటీస్ చేసినప్పుడు తప్పకుండా డాక్టర్లని సంప్రదించాలి. మీరు వర్కింగ్ లేడీస్ అనుకోండి, మరి ఈ ఫీడింగ్ అనేది మీకు ఇబ్బంది అయితే మీరు బ్రెస్ట్ మిల్క్ని స్క్వీజ్ చేసి మంచి కంటైనర్లో ఉంచి ఫ్రిడ్జ్లో ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంచినప్పుడు ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఉంటుంది. బయట పెడితే ఇది ఫోర్ అవర్స్ వరకు ఉంటుంది. సో ఇలా కూడా మీరు ఫీడింగ్ని ఇచ్చుకోవచ్చు. మీకు మిల్క్ తక్కువైంది అనుకున్నప్పుడు డాక్టర్ని సంప్రదించండి. వాళ్ళు మీకు మెటోక్లోప్రమైడ్ ట్యాబ్లెట్స్ కానీ ఆక్సిటోసిన్ నాసల్ స్ప్రేస్ను కూడా వాళ్ళు మీకు అడ్వైస్ చేస్తూ ఉంటారు. దీనివలన మిల్క్ ప్రొడక్షన్ అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. మీరు బేబీని చక్కగా దగ్గరకు తీసుకొని మంచిగా వాళ్ళ కేరింగ్ అన్నీ మీరే చూస్తూ ఉండి skin to skin contact maintain చేసుకుంటూ తర్వాత ఈ సకింగ్ రిఫ్లెక్స్ని మీరు మెయింటైన్ చేస్తూ ఉంటే తర్వాత రోజులో మీరు ఆరు నుంచి ఎనిమిది సార్లు Breast feeding ఇస్తూ ఉంటే తప్పకుండా మీ బ్రెస్ట్ మిల్క్ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ సకింగ్ రిఫ్లెక్స్ అనేది ఆగిపోతుందో మీ మిల్క్ ప్రొడక్షన్ కూడా ఆగిపోతుంది. మీకు ఈ టాపిక్ మీద ఇంకేదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.